నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ పూర్తయింది. 55 అసెంబ్లీ స్థానాలకు, 25 పార్లమెంట్ స్థానాలకు ఒకేసారి ఒకే రోజు జరగటం, చిన్నపాటి ఘటనలు రాష్ట్రంలో ఉన్న చాలా వరకు ప్రశాంతంగా జరగటం, జరిపించినందుకు ఎలక్షన్ కమిషన్ వారిని అభినందించాలి. ఓడిపోతున్నామన్న భయంతో ప్రతిపక్షం అరాచకాలకు తెరలేపి కొన్ని హింసాత్మక ఘటనలు జరిగినా త్వరగానే కంట్రోల్ చేయటం, నష్టాన్ని నివారించడం ఎలక్షన్ కమిషన్కి అభినందనలు తెలపాలి. వెంకటగిరి నియోజకవర్గం నిన్న రాత్రి పోలింగ్ ముగిసే సమయానికి దాదాపు 80% ఓటు వినియోగించుకోవడం జరిగింది. ఈసారి ఊహించినట్టే మహిళలు, వృద్ధులు, వికలాంగులు పెద్ద సంఖ్యలో రావటం, ఆలస్యం అవుతున్నా కూడా వెయిట్ చేసి మరీ ఓటు హక్కుని వినియోగించుకోవటం ఇక్కడ గమనించదగ్గ విషయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఇక్కడ పోటీ చేయమన్నప్పుడు 25వ తారీఖున నామినేషన్ వేయడం జరిగింది.
అది వరకు, దాని తర్వాత నియోజకవర్గ నాయకులు కానీ, పార్టీ కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ నా ఎన్నికల ప్రచారంలో పాల్గొని నాకు సహాయ సహకారాలు అందించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరీ ముఖ్యంగా అని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి చెప్పారు. వాలంటీర్స్ని ఫ్రంట్ లైన్ వారియర్స్ అని నేను చెప్తుంటాను. రాజీనామా చేసి మరీ పార్టీకి, పార్టీ అభ్యర్థిగా నాకు ముందుకొచ్చి సాయం చేసినందుకు ప్రతి ఒక్క వాలంటీర్కి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇదివరకే పార్టీ పరంగా వ్యక్తిగతంగా కూడా వారికి హామీ ఇవ్వడం జరిగింది, భరోసా ఇవ్వడం జరిగింది. దానికి నిబద్ధుడినై వారిని చూసుకునే బాధ్యత నాదని మరొకసారి పత్రికాముఖంగా తెలియజేస్తున్నారు. కాకుండా వెంకటగిరి నియోజకవర్గంలో 7 అసెంబ్లీ సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది భారీ మెజార్టీలతో. అలాగే ఎంపీ గురుమూర్తి గారు ఇదివరకటి కన్నా ఎక్కువ మెజార్టీతో గెలవబోతున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరోసారి జూన్ 4 తర్వాత ఏర్పడబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
క్లుప్తంగా అందరికీ తెలిసిన విషయాలు మీ ద్వారా మరోసారి ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాను. ప్రజలందరికీ పేరు పేరున ఎండను కూడా లెక్క చేయకుండా బూత్కు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి నన్ను బలపరిచినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ వెంకటగిరి పట్టణంలో మరి వాళ్ళని ఆకతాయిలు అనాలా, మత విద్వేషాలు పెంచడానికి చేసిన ఈ దుశ్చర్య అనాలా, అంబేద్కర్ గారి విగ్రహాన్ని చేసినందుకు ఆ చర్యని ఖండిస్తూ ఇది ఒక హేయమైన చర్య. మా కౌన్సిలర్స్ని పంపించడం జరిగింది. పోలీసులు దాని మీద తగు చర్యలు తీసుకోవాలని కోరాను. ముందు ఒక రిపోర్ట్ ఇచ్చి అసలు దీనికి బాధ్యులు ఎవరో కూడా నిగ్గు తేల్చాలని చెప్పడం జరిగింది. ఇదివరకే దానికి సంబంధించిన స్థలంలో ఒక అంబేద్కర్ భవన్ కావాలని కోరారు. ఆ రోజే వారికి మాట ఇచ్చాను. ప్రభుత్వంతో మాట్లాడి దానికి అనుగుణంగా అక్కడ అంబేద్కర్ భవన్ అనేది ఏర్పాటు చేస్తామని ఆ మాటకి కట్టుబడి ఉన్నాను మరోసారి తెలియజేసుకుంటున్నాను. జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్టోబర్ 91లో ఆంధ్రప్రదేశ్ ఓపెన్ యూనివర్సిటీగా ఉన్న దాన్ని doctor BR Ambedkar open university అని నామకరణం చేయడం జరిగింది. చాలామంది తెలియదు. గారికి అంబేద్కర్ గారి రచనలన్నా, ఆయన స్ఫూర్తి అన్నా, ఆయన స్ఫూర్తి తీసుకునే రాజకీయంలో ఎలా ముందుకు వెళ్ళాలి, అణగారిన వర్గాన్ని ఎలా పైకి తీసుకురావాలనే ఆలోచనతో దగ్గర చేసుకున్న వ్యక్తి ఈ వర్గాలని. తప్పకుండా నా వంతు నేను నిలబడి తిరిగి అక్కడ అంబేద్కర్ భవన్, ఆ స్టాచ్యూ కూడా పునర్నిర్మిస్తామని తెలియజేసుకుంటున్నాం వెంకటగిరి ప్రజలకు, దళిత నాయకులకు, సంఘాలకు. అలాగే ఇలాంటి చర్యలు ముందెన్నడూ జరగకూడదని హెచ్చరిస్తూ మరోసారి ఎన్నికలు నిన్న జరిగితే ఈరోజు నియోజకవర్గ నలుమూల నుంచి నాయకులు రావడం జరిగింది. సంతోషంగా విషయాలు అందరం పాల్పంచుకున్నాం. వర్షం పడింది, శుభసూచకంగా మేము ఎప్పుడు భావిస్తాం. శుభసూచకం దేనికంటే జగన్మోహన్ రెడ్డి గారు మరోమారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. మీ ద్వారా తెలియని వారికి కూడా అందరికీ తెలియజేస్తూ మరోసారి కృతజ్ఞతలు తెలుసుకుంటూ ధన్యవాదాలు. మేము చాలా కన్జర్వేటివ్, అంటే తక్కువలో తక్కువ అన్నట్టు మినిమం అనే దాన్ని నెంబర్ చేసిన. మా వైభవం ఎక్కడికి పోలే, నేదురుమల్లి వైభవం ఎప్పుడూ ఉంది. ఎందుకంటే అది బోర్డుల మీద రాళ్ల మీద ఉండేది కాదు, ప్రజల గుండెల్లో ఉండేది. జనార్దన్ రెడ్డి చేసిన మంచి పనులు, రాజలక్ష్మి చేసిన అభివృద్ధి పనులు ఇప్పటికీ కొనసాగుతున్నాయి, ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. అందుకని నాకు తెలిసి వైభవం అనేది ఎక్కడికి పోలే. వైభవం కొంచెం బ్యాక్ సీట్ తీసుకుంది, మళ్ళీ ఫ్రంట్ సీట్కి వచ్చాం అంతే. మా సీట్లు ఎన్నో అడగలేదే, మీరెన్ని ఊహించుకుంటున్నారు?
రాష్ట్ర స్థాయి అంచనా.
మేము why not 175 మేము అన్నాం. ఎన్నికలు జరిగినాయి. మా నాయకుడు ఎప్పుడు నేను ఒక నిర్దేశన చేస్తుంటాను నేను, మీరు విన్నారో లేదో. గత ఎన్నికల కన్నా నాకు +1, ఆ +1లో భాగంగా అది మినిమం అన్నట్లు. మాకు గత ఎన్నికల్లో వచ్చిన సీట్ల కన్నా +1 అధికంగా వస్తాయి. మీరు అడగకుండా నేను చెప్తున్నా ఆన్ రికార్డ్. ఎందుకంటే పోయినసారి ఒక సీక్రెట్ చెప్పిన ఆఫ్ రికార్డ్, దగ్గర దగ్గర అందరూ ఒప్పుకున్నట్టే. ఆ రోజే ఆశ్చర్యపోయారు. ఇప్పుడు ఇంకెవరికైనా డౌట్లు ఉన్నాయా? మీరు చెప్పరు, నేనే చెప్పాలి. అట్లీస్ట్ ఈ ఈ సమయానికి ఎంత ఎన్ని వారాలు, 3 వారాలు అయిందా నేను చెప్పి మీ సీక్రెట్? ఏమి జరగల, చాలా మార్పులు చేర్పులు జరిగినాయి. కానీ ఆ రోజే చెప్పిన +1 సీక్రెట్, ఈరోజు చెప్తున్నా, ఆన్ రికార్డే చెప్తున్నా. 151 +1 మినిమం. ఎదుగుదలే ఉంటుంది కానీ ఇంకా అందరూ విలేకరుల మిత్రులు అందరూ డల్ అయిపోయారు. ఫైట్ ఉంటేనే మీరు బాగా లేనందువల్ల మరి ఇంకా ఎందుకుంటుంది డౌట్ మీకు?